హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. కామెంట్లో ఎండగా ఉంది బయట ఏమ్మా, కామెంట్లో ఎండ్రేలు గోంగూర చూపించా అంటే అన్నారు. నేను గోంగూరతో దగ్గర దగ్గర ఒక నాలుగైదు ప్రాసెస్ వండాను, ఎండ్రేలు చూపించలేదు. కోసం వీడియోలు చూసింది అక్క, చూపించలేదు అమ్మ అంది. అప్పుడు మీకు వంకాయని బూడిద గుమ్మడికాయ వడియాలు తాలింపు పెట్టాను. అప్పుడు తెచ్చారు అంకులు సైట్లోంచి గణాసార్ గోంగూర. మళ్ళీ వేళ పట్టుకొచ్చారు రండి. అది వచ్చిన తర్వాత మందు గట్ట ఏమి వేయరమాట, వాటికయ్యే పడిమొలుస్తాయి చెట్లు. చేలో ఎక్కడో అరుదుగా దొరుకుతుంది అన్నమాట ఈ గోంగూర, మార్కెట్లో దొరకదు ఇది. ఎక్కడో అలాగా చేలు అలాగ అలా మొలుస్తూ ఉంటాయి అన్నమాట, దొరుకుతుంది అన్నమాట. అది వేళ దొరికింది మళ్ళీ లక్కీగా పట్టుకొచ్చారన్నమాట. ఇప్పుడు ఇదిగో మనం చక్కగా ఇందులో మళ్ళీ కొన్ని అక్క తిందాం, ఎండ్రీలు తింది కదా, మళ్ళీ ఆవిడకి విడిగా తీద్దాం ఏమా. ఇదిగో ఈ ప్రాసెస్ ఓ రెండు కట్టలు అనుకోండి మీరు. ఇది గోంగూర, గోంగూర ఒక ఉల్లిపాయ, ఇదిగో ఓ పదిహేను పచ్చిమిరపకాయలు, అందులో వేసుకునే చింతపండు, ఇందులో తాలింపులు మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఏమ్మా ఎల్లుల్లిపాయ, కరివేపాకు, ఇది ఇలాగా. ఇగో ఎండ్రాయిలు చూసారు ఎంత వస్తున్నాయి ఎండ్రాయిలు. ఇగో ఇలా వేసేసుకుందాం. కుక్కర్లో వేస్తుంటే చక్కగా ఉడుకుతుందిరా అందుకుని అమ్మ అన్నీ ఇందులోనే వేసేసుకుందాం. ఒక అర లీటర్ నీళ్ళు పోసుకుందాం, అర లీటర్ చాలు. ఇది లక్కీగా దొరికిందన్నమాట. పొయ్యి అంటించుకుందాం. మెత్త కూడిపోతే మెదిపేసుకోవచ్చు, ఇది మిక్సీ పట్టుకోక్కల్లా, అందుకని నేను కట్ చేయలేదు. శుభ్రం కడిగి వాడదేవాను. ఒక మూడు కోతలు వేయించుకున్నాం అనుకో. ఇప్పుడు ఇందులో మనం చూపిస్తాను, అలాగే చూడండి చక్కగా. ఉప్పు వేసుకుందాం. గోంగూర కదా ఎక్కువే పడద్ది. రెండు స్పూన్లు వేసాను. పసుపు వేసుకుందాం. కొంత పసుపు ఎక్కువే వేస్తున్నాను గోంగూర కాబట్టి. కారం వేసుకుందాం. కారం కూడా వేసుకోవాలి. ఓకేనమ్మా.
ఒక స్పూన్ వేసాను. ఇది మళ్ళీ దానికి అంటుకుంటుందని లోనకి పెడుతున్నా. అర లీటర్ పోసుకోండి, వాటర్ సరిపోతుంది. మూడు కోతలు వేయించుకుందామమ్మా. ఓకే ఓకేనమ్మా. ఇదిగో చక్కగా ఇదిగో మెదిపేసింది అక్క. మూడు కోతలకి ఇంక మనం రుబ్బక్కలది ఏం చేయక్కర్లేదు, ఇలా మెదుపుకుంటే చాలు. ఇది ఇందులో వచ్చిన వాటర్ మనకు కావాలితే పోసుకోవచ్చు. ఇదిగో చింతపండు, చింతపండు కంపల్సరీ మనం ఎండ్రాయిలు వేసుకున్నా ఏం వేసుకున్నా అన్నీ కూడా. ఓకేనమ్మా. ఇదిగో ఇవన్నీ పోసుకున్నాం పోపులు. మీకు రెండు రకాలు కూడా ఇందులోనే చూపిస్తాను మరి, వెజిటేబుల్ నాన్ వెజ్ అన్నట్టు. ఎండ్రాయిలు గోంగూరల ప్రత్యేకత ఏంటంటే కొద్దిగా జీరా పౌడర్ వేసుకోవాలి, కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి, బాగుంటుంది. ఉప్పు కారం పసుపు అన్నీ అందులోనే వేసేసుకున్నాం అమ్మా. అది ఓకేనమ్మా. ఇది ఇలా వేగుతుంది. ఇదిగో జీలకర్ర నేను వేపించేసుకుని ఎప్పుడు నెలకొకసారి ఓ పావు కిలో వేపించేసుకుని పెట్టుకుంటాను రా. కొన్ని వాటిల్లో జీలకర్ర పౌడర్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అమ్మా ఇదిగో జీలకర్ర మన పోపులో వేసుకున్నప్పటికీ గోంగూరలోకి స్పెషల్ ఇది. అది ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది ఒక అర స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. కొన్ని వాటిల్లో కొన్ని వేస్తేనే రుచి. మరి ఆంటీ ఏంటి ఇలాగే చెప్తుంది అనుకోకండి, ఇగో ఇలాగే ఏకనే ఉంటాయి. వీటి సంగతి చూద్దాం. రైలు బాగున్నాయా? అమ్మట వస్తుంది. తొక్కమైన పప్పు వేసింది అక్క ఇందులో. ఎల్లుల్లిపాయలు చిత్త కొట్టుకోండి అమ్మా, ఎక్కడైనా ఒకటి ఉంటే టప్పన కొట్టేస్తుంది. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నది. ఇదిగో చింతపండు వేస్తున్నా, పెద్ద నిమ్మకాయ అంత. మనకు నిలవ ఉండాలంటే చింతపండు ఇలా వేసుకున్నాం అనుకో పోపులో నిలవ ఉంటుంది కూర, ఎందుకంటే నూనెలో ఉడుకుద్ది కాబట్టి. బాగుందా? మంచి స్మెల్ వస్తుందా?
అదిగో అలా మాట ఇలాగ ఎగుతూ ఉంటాయి. ఇంట్లో నాన్ వెజ్ గట్రా తిన్నోళ్ళు ఉంటారు, మరి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా మనం. అది వాళ్ళకి వాళ్ళకిలా చేయాలి, మనకు మనం ఇలా చేసుకోవాలి. తాజా గోంగూర చూసారు ఎంత కలర్గా ఉందో. అమ్మ ఇదిగో చక్కగా వేపేసుకున్నాను, అది అలా సిమ్లో పెట్టుకున్నాను. ఇగో రేలు ఆంటీ చెప్తుంది అనుకుంటున్నారా? ఇదిగో ఇది మరి మీ సాయమ్మ ఆంటీ కొరకు. ఓకేనా బంగారం? మళ్ళీ అందులో ఇందులో కలుపుతుంది అనుకోకుండా కలపను. ఇదిగో అది చాలు. ఇప్పుడు ఇది ఎండ్రాయిల గోంగూర అంతే, సేమ్ ప్రాసెస్. మీకు మళ్ళీ పని కట్టుకునేందుకు అంతే. ఇది ఇలా ఊరితే సూపర్ ఉంటుంది, రెండు రోజులైనా సూపర్ ఉంటుంది. ఇదిగో ఇదిగో గోంగూర.
ఇది వెజిటేబుల్, అదేమో
ఓకేనమ్మా? అది ఇది వెజిటేబుల్. దేని గరిటెలు దాని చూడండి, అందులో ఇందులో కూడా కలపను. అది ఇందులో కోడియాలు గట్ట అన్ని కలుపు తినొచ్చు, అందులో కదా అలా సరిపోద్ది అంతే. ఇదిగో ఇలా ఉండాలి ఈ గ్రేవీ. ఓకేనమ్మా? అదిగో చక్కగా ఒక్క గరిటె వేద్దామంటే గ్రేవీ కావాలనుకుంటే అంతే చక్కగా. ఇదే కూర మటన్ వండుకుని ఇలాగ ఇది కూడా అలా పోసుకోవచ్చు. ఓకేనమ్మా? అదిగోరా అయిపోయింది. రెండు పొయ్యిలు కట్టేస్తున్నాను చిటపట్లు. ఓకే, మరి చక్కగా నచ్చుద్ది అనుకుంటున్నాను. ఇంత శ్రమపడి నేను చేస్తున్నాను కాబట్టి నా శ్రమను మీరు గుర్తించి చూస్తారని అనుకుంటున్నాను. నేను చూడాలి కూడా.
ఏమన్నా నా శ్రమను మీరు గుర్తించాలి. అది నా చుట్టాలు నా బంధువులే చూడడం కాదు, మీ అందరూ కూడా చూడాలి. ప్రేక్షకులు దేవుళ్ళు లాంటి వాళ్ళు. మరి మీరు చూస్తేనే కదా, మీరు చూస్తారనే కదా మేము పెట్టాము ఈ వీడియోలు. ఏమ్మ బంగారం, అది మాకు కోరుకున్నప్పటికీ మీరు చూస్తారని మేము చేస్తున్నాం. ఓకేనమ్మా? మరి అందంగా ఇలా చేసుకుంటారని అనుకుంటున్నాను. ఏమ్మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అందంగా అడ్డంగా పెట్టుకుని చూడండి నా వీడియో. చక్కగా అర్థమయ్యేలా చెప్తున్నాను కాబట్టి మనస్ఫూర్తిగా మీరు చూసి నాకు అందంగా కామెంట్లో తెలపండి. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.